నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనం చూసుకుంటే కువైటీలు లగ్జరీ జీవితాన్ని గడుపుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. వాళ్ళ యొక్క జీవితం ఏదైతే ఉందో లగ్జరీగా వాళ్ళైతే జీవిస్తూ ఉంటారు. కువైట్లో ఉన్న ప్రవాసుల్లో ఉన్న నిజాయితీ కువైటీ ప్రజల్లో కనిపించడం లేదని చెప్పి కొంతమంది నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఎందుకంటే కువైట్లో చాలా మంది ప్రవాసులు మోసానికి గురైనా సరే కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో నీతిగా నిజాయితీగా బతకాలని చెప్పి కష్టపడి ఏదో ఒక పని చేసుకుని బ్రతుకుతూ ఉన్నారు. కానీ కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో ఎలాగైనా సరే లగ్జరీ లైఫ్కు అలవాటు పడిపోయిన తర్వాత దొంగతనాలు, దోపిడీలకు పాల్పడైనా సరే మేము జీవించాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఇలాగే చాలా మంది కువైటీలు పోలీసుల వలె నటిస్తూ, ప్రభుత్వ అధికారుల వలె నటిస్తూ కువైట్లో ఉన్న ప్రవాసులను దోచుకుంటూ ఉన్నారు. తాజాగా కువైట్లోని అహ్మదీ గవర్నరేట్లోని ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంటు నకిలీ కువైట్ మున్సిపాలిటీ అధికారి ఐడిని ఉపయోగించి ప్రవాసులను దోచుకుంటూ ఉన్న 28 ఏళ్ల కువైటీ పౌరుడిని పోలీసులు అరెస్టు చేశారు. విచారణలో అతను నేరాన్ని అంగీకరించారు. అరెస్టు చేసిన తర్వాత అతని వద్ద నుంచి దొంగలించబడిన సివిల్ ఐడి కార్డులు, బ్యాంకు కార్డులు, మొబైల్ ఫోన్లు, మున్సిపాలిటీ బ్యాడ్జ్ మరియు దొంగలించబడిన లైసెన్సు ప్లేటు, దోపిడీ కేసుల సంఖ్య పెరుగుతూ ఉన్నందున టాస్క్ ఫోర్స్ ఏర్పడి ఈ యొక్క కువైటీ పౌరుణ్ణి రెడ్ హ్యాండెడ్ గా అరెస్టు చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఈ యొక్క కువైటీని ఒక దొంగలించబడిన కారు ఏదైతే ఉందో ఆ యొక్క కారు నడుపుతూ ఉన్నప్పుడు ఆ యొక్క నెంబర్ ప్లేట్ కొట్టి చూస్తే దొంగలించబడిన వాహనంగా గుర్తించి ఆ యొక్క కువైటీని ప్రశ్నించగా అతను తడబడుతూ సమాధానాలు చెప్పడంతో అయితే పోలీసులు అలర్ట్ అయ్యి అతని యొక్క వివరాలు తనిఖీ చేయగా అతను దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారని చెప్పి తెలుసుకున్న తర్వాత అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. కువైట్లోని వివిధ ప్రాంతాలలో పలు దొంగతనాలకు పాల్పడినట్లు ఆ యొక్క కువైటీ పౌరుడు విచారణలో ఒప్పుకున్నాడు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.